అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
kcr చెప్పినట్లు bjp నడుస్తోందా? ఆయన ప్రతిపాదించిన వారికే పదవులు ఇస్తోందా? Ramachandra Rao పేరును kcr ప్రతిపాదించారా? రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో గెలుపు కోసం తెర వెనుక లాబింగ్, ఫోన్ ట్యాపింగ్ కేసును నీరుగార్చే ప్రయత్నం, kcr కు సహకరిస్తున్న కాషాయ పార్టీ నేతలు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల లక్ష్యంగా బీఆర్ఎస్ అధినేత kcr ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఇప్పటి నుంచే ఢిల్లీ స్థాయిలో చక్రం తిప్పుతున్నారు. వచ్చే ఎన్నికల్లో బీజేపీతో పొత్తు కోసం తెర వెనుక వ్యూహాలు రెడీ చేస్తున్నారు. అందులో భాగంగానే కమలం పార్టీని పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నారనే ప్రచారం జరుగుతోంది. బీఆర్ఎస్ మళ్లీ అధికారంలోకి రావాలంటే bjp అధ్యక్షుడు డమ్మీ నేతగా ఉండాల్సిందేనా? అందుకే kcr చెప్పినట్లు Ramachandra Rao కు రాష్ట్ర అధ్యక్ష పదవిని కట్టబెట్టారా? ఇప్పుడు ఇదే హాట్ టాపిక్గా మారింది. గులాబీ బాస్ kcr వచ్చే ఎన్నికల్లో గెలుపు కోసం తెర వెనుక మంత్రాంగం మొదలెట్టేశారు. బీఆర్ఎస్ ఒక్కటే ఎన్నికల్లో పోటీ చేస్తే గెలవలేమన్న భయం పట్టుకుంది. అందుకే బీజేపీతో పొత్తు కోసం ఇప్పటి నుంచే ప్రయత్నాలు మొదలెట్టేశారు. తెలంగాణలో ఆ పార్టీని నిర్వీర్యం చేస్తే తప్ప తాను అధికారంలోకి రాలేనన్న నిర్ణయానికి వచ్చారు. ఇందుకోసం బీజేపీలో పలువురు నేతలను ఒప్పించి డమ్మీ నేతకు రాష్ట్ర అధ్యక్ష పదవి కట్టబట్టేలా వ్యూహాలు రచించారు. దీనికి కమలం పార్టీలోని తెలంగాణకు చెందిన పలువురు సీనియర్లు కూడా మద్దతు ఇచ్చినట్లు తెలుస్తోంది. భవిష్యత్తులో పొత్తే లక్ష్యంగా bjp నేతలు kcr చెప్పినట్లు నిర్ణయాలు తీసుకుంటున్నారన్న ప్రచారము నడుస్తోంది. kcr తానా అంటే bjp నేతలు తందానా అంటున్నారని రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. వచ్చిన అవకాశాలను bjp చేజేతులా పోగొట్టుకుంటోందని, గులాబీ బాస్ ఆడినట్లు ఆడుతోందని పార్టీ శ్రేణులు వాపోతున్నాయి. తెలంగాణ రాజకీయాల్లో ఫోన్ ట్యాపింగ్ కేసు దుమారం రేపుతోంది. తెలంగాణ పోలీసులు దూకుడుగా వ్యవహరిస్తుండటంతో దీన్ని నీరుగార్చే ప్రయత్నాలు మొదలయ్యాయి. ఈ కేసు పదే పదే సిబిఐకు అప్పగించాలని bjp నేతలు డిమాండ్ చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కేసును సిబిఐకు అప్పగిస్తే ఈ కేసు తుస్సుమనటం ఖాయంగా కనిపిస్తోంది. పార్టీలో బలమైన నాయకులకు ఓ వైపు చెక్ పెడుతూనే మరోవైపు గులాబీ బాస్ kcr కు పూర్తిగా సహకరిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. కమలం పార్టీని పూర్తిగా బలహీనపరిచి బీఆర్ఎస్ ను లేపే ప్రయత్నం చేస్తున్నారు తెలంగాణ bjp నేతలు. Ramachandra Rao అధ్యక్షుడిగా విఫలమైతే తనకు పదవి వస్తుందన్న ధీమాలో bandi sanjai ఉన్నట్లు తెలుస్తోంది. తనకు తాను ప్రొజెక్ట్ చేసుకోవటానికి ఇదే సరైన సమయమని భావిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న కేంద్ర మంత్రి kishan reddy ఫెయిల్యూర్ నేతగా పేరు సంపాదించుకున్నారు. ప్రజల్లో అంతగా గుర్తింపు లేని దూకుడుగా వ్యవహరించిన Ramachandra Rao కు పార్టీ పగ్గాలు అప్పగిస్తే ఉపయోగం ఏంటనే పార్టీ శ్రేణులు అసహనం వ్యక్తం చేస్తున్నాయి. కూర్చున్న చెట్టునే నరుక్కుంటున్నామనే ఆవేదనలో కింది స్థాయి నేతలు లోలోపల రగిలిపోతున్నారు. ప్రజల్లో ప్రభావం చూపలేని వ్యక్తులకు పార్టీ పగ్గాలు ఇస్తే నష్టం తప్ప లాభం ఏముంటుందని ప్రశ్నిస్తున్నారు. అగ్రెసివ్గా వెళ్లే నేతలను అధ్యక్షుడిగా నియమిస్తే పార్టీ బలపడుతుందని, అలా చేయకపోతే పార్టీ రాష్ట్రంలో ఎలా అధికారంలోకి వస్తుందని నిలదీస్తున్నారు.